మనం పురాణాల్లో, వ్రతాల్లో తరచుగా వినే ఈ సూత మహాముని ఎవరు? వ్యాసునికి పైలుడు, జైమిని, వైశంపాయనుడు, సుమంతుడు అనే నలుగురు ముఖ్యమైన శిష్యులు కలరు. వేదాలను ప్రచారానికి వీలుగా నాలుగు భాగములుగా విభజించి వీరికి పంచెను. వ్యాసుడు ఇంకను తన పుత్రుడైన శుకదేవునికి శ్రీమద్భాగవత పురాణాన్ని, రోమహర్షణుడు అనే మరొక శిష్యునికి పురాణ ఇతిహాసములను బోధించెను. ఈ రోమహర్షునికి ఉగ్రశ్రవుడు అనే ఒక పుత్రుడు కలడు. ఇతడు తన తండ్రి వద్ద పురాణ ఇతిహాసములను, శుకదేవుని వద్ద శ్రీమద్భాగవత పురాణములను నేర్చుకొని విస్తృతంగా ప్రచారం గావించెను. ఇతనినే సూతముని అని పిలుస్తారు. మరి సూతమహామునికి ఆ పేరు ఎలా వచ్చింది? సూయతే ఇతి సూతః అంటారు. సూయతే అంటే దగ్గరికి కూర్చటం, దగ్గరికి చేర్చటం. మనకి పురాణాలు, ఇతిహాసాలు, వ్రతాలు ఇవన్నీ ఒక దగ్గరికి కూర్చి మనకి అందించారు కనుకే సూతమునికి ఆ పేరు వచ్చింది.